చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, మీ ఆత్మ చేత మీ వాక్యము చేత మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో ఐదవ రోజుకు మన యొక్క వాక్యాంశంగా సత్యము, ట్రూత్ అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందామండి. ముందుగా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనం మనం చదువుకుందాం. యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మరి ఆయనను గురించి చెబుతున్నారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. ఇక్కడ I am the truth, నేనే సత్యమును అని రాయబడడం మనం చూస్తున్నాం. మనం నమ్ముకునేటువంటి మన దేవుడు, మన విమోచకుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఆయనే సత్యమై ఉన్నాడు అని ఈ వాక్యం ద్వారా మనం గ్రహించగలుగుతాం. మరి ఇంకా మనం చూసినట్లయితే, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అనేటువంటి మాటలు కూడా ఇక్కడ రాయబడిందండి. ఇంకొక వాక్యం మనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. Sanctify them in the truth, word your word is truth. నీ వాక్యమే సత్యము. మనం నమ్ముకున్నటువంటి మన దేవుడు సత్యమై ఉన్నాడు. ఆయన ప్రకటించినటువంటి ఆయన వాక్యము సత్యమైనది అని ఈ వాక్యాల ద్వారా మనం చూడగలుగుతామండి. ఈరోజు మన జీవితంలో అదే సత్యం, అదే ట్రూత్ ఉందా అండి? లేకపోతే ఆ యొక్క సందర్భాన్ని బట్టి మనం అబద్ధాలతో, అసత్యాలతో మనం ముందుకెళ్తున్నామా? ఒకవేళ ఇదే సత్యం మనలో లేకపోతే మనం సందర్భాన్ని బట్టి అబద్ధాలు ఆడుతూ, మనం సందర్భాన్ని బట్టి మనం మాటలు మారుస్తూ ఉన్నట్లయితే కనుక మనం దేవునికి ఇష్టలుగా మనం ఉండలేమండి. ఒకవేళ వారు అబద్ధాలు ఆడేవారుగా ఉంటే వారు దేవునికి మరి హేయులు అని వాక్యంలో రాయబడింది. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చూసినట్లయితే, Proverbs chapter twelve verse twenty two, సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు. ఈరోజు ఎవరైతే ఆ యొక్క సందర్భాన్ని బట్టి, ఆ యొక్క మనుషులను బట్టి వారి మాటలు మార్చేవారుగా ఉన్నారో, అబద్ధాలు ఆడేవారుగా ఉన్నారో, మరి ఆ పెదవులు యెహోవాకు హేయములు మరి అలా కాకుండా సత్యాన్ని పలికేవారు ఆయన ఇష్టలు అని ఇక్కడ వాక్యంలో రాయబడింది. మరి కొందరు అడగచ్చు, ఏమండి మరి సత్యం మాట్లాడడం వల్ల, నిజం మాట్లాడడం వల్ల మాకు నష్టం కలుగుతుంది, మేము కొన్ని ఇబ్బందులు పడుతున్నాము, దానివల్ల మాకు ఏంటంటే ప్రయోజనము అని అంటే, ఈరోజు ఎవరైతే సత్యమందు నిలిచి ఉన్నారో, మరి ఆ యొక్క నిజాన్ని, ఆ యొక్క సత్యాన్ని వారు మాట్లాడేవారుగా ఉన్నారో, కొంచెం ఇబ్బంది అయినప్పటికీ, కొంత నష్టం కలుగుతున్నప్పటికీ ఎవరైతే ఆ ట్రూత్ని, ఆ సత్యాన్ని మాట్లాడేవారుగా ఉన్నారో, మరి మనం వాక్యంలో చూసినట్లయితే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి మరియు ముప్పై రెండు వచనాలు మనం చూసినట్లయితే, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయునని చెప్పగా, ఈరోజు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముతున్నారో ఆ నమ్మిన వారు ఆయన వాక్యమందు ఎవరైతే నిలిచి ఉంటారో వారు సత్యమును గ్రహిస్తారని, అదే సత్యం అదే సత్యము వారిని స్వతంత్రులుగా చేస్తుందని దేవుని వాక్యంలో రాయబడిందండి. ఈరోజు ఎవరైతే వాక్యమందు నిలిచి ఉన్నారో వారు దేవుని సంబంధులుగా, మరి దేవుని ద్వారా ఆ యొక్క స్వాతంత్రాన్ని, ఆ యొక్క విమోచనను, ఆ యొక్క రక్షణను పొందుకునేవారుగా ఉన్నారని దేవుడు ఆ యొక్క వాక్యం ద్వారా చెప్తున్నాడు. అలా కాకుండా సందర్భాన్ని బట్టి, మనుషులు బట్టి, మరి మన లాభం కోసం, మన ప్రయోజనాల కోసం మనం అబద్ధాలు ఆడేవారంగా ఉంటే, అసత్యాలు పలికే వారంగా ఉంటే, ఆ యొక్క అసత్యాలను ప్రచారం చేసే వ్యక్తులుగా ఉన్నట్లయితే వారి గురించి కూడా దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడిందండి. యోహాను సువార్త అదే ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో చదువుకున్నట్లయితే, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకొనుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావము అనుసరించియే మాట్లాడు, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు అని ఇక్కడ వాక్యంలో రాయబడింది. అంటే మరి అబద్ధ అబద్ధికుడికి జనకుడనై ఎవరైతే మరి అబద్ధాలు ఆడుతూ ఉంటారో, అసత్యాలు పలుకుతూ ఉంటారో వారు ఆ అపవాది సంబంధులుగా, ఎందుకంటే వాడు అబద్ధాలకు జనకుడై ఉన్నాడని ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. ఈరోజు మనం మాట్లాడేటువంటి మన మాటలు బట్టి మనం దేవుని సంబంధులమా లేదా అపవాది సంబంధులమా అనేది బయటపడుతుంది. మరి దేవుని కొరకు మనం నమ్మకమైన సాక్షులుగా ఉండాలంటే మరి ఆ యొక్క సత్యాన్ని మనం గ్రహించే వారుగా ఉండి ఆయన రాజ్యానికి మనం వారసులుగా ఉండాలంటే మొదట దేవుడే సత్యమైనడనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆయన వాక్యము సత్యమనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అదే సత్యాన్ని మన జీవితాల్లో మనం మాట్లాడుతూ ఆ సత్యమందు నిలిచిన వారముగా మనం ఉండాలండి.
మరి అది ఇరుకుగా ఉండొచ్చు, సంకుచితంగా ఉండొచ్చు, కానీ ఆ ఇరుకైన మార్గంలో ఎవరైతే ప్రయాణిస్తారో మరి వారే దేవుని కొరకు మరి దేవుని కుమారులుగా వారు జీవించగలుగుతారు, ఆయన రాజ్యానికి వారసులుగా ఉండగలుగుతారు. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా సత్యమందు నిలిచిన వారమై సత్యాన్ని మాట్లాడే వ్యక్తులుగా, నిజాలను కేవలము మనం మాట్లాడే వ్యక్తులుగా మనం జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.